హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు ఎండు రొయ్యలతో ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్తో ఎండు రొయ్యల స్పెషల్ రెసిపీ చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. 3 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు రొయ్యలని వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఎండు రొయ్యలని ఒక 3 మినిట్స్ అయినా ఆయిల్లో వేయించుకోవాలండి. వాటిలో ఉండే నీచు వాసన పోవడానికని ఒక 3 మినిట్స్ వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, 1 spoon red chilli powder, 1 spoon ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని అన్నింటినీ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 2 స్పూన్స్ కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను టీ గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. ఒక 3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. royyalu ఉడికిపోతాయి. చూడండి, ఉడికాయండి. ఇలా టెస్ట్ చేస్తే తెలుస్తుంది ఉడికాయి కాబట్టి. ఇప్పుడు టమాటాలని యాడ్ చేస్తున్నానండి. టమాటాలని ఒక 2 మినిట్స్ కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక 3 to 5 minutes ఉడికించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఎలా కుక్ అయిందో ఒక్కసారి కలుపుకొని ఒక 2 స్పూన్స్ కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఓకేనండి, ఇలా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, ఎండు రొయ్యలతో స్పెషల్ రెసిపీ నీచు వాసన కూడా రాకుండా ఈ విధంగా ఎంతో టేస్టీగా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్తో ఎండు రొయ్యలతో స్పెషల్ రెసిపీ రెడీ అయిందండి. royyalu తినడం వలన ఆరోగ్యానికి ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయండి. పచ్చి royyalu దొరకనప్పుడు ఎండు రొయ్యలైనా తీసుకొచ్చుకొని తినేయొచ్చండి. ఈ royyalu తినడం వలన క్యాన్సర్ వంటి ప్రాణాంతకమైన వ్యాధుల నుండి తప్పించుకోవచ్చు. గుండె సంబంధిత వ్యాధులని అరికట్టవచ్చు. చర్మం కూడా కాంతివంతంగా మారుతుందండి. ఈ royyalu తినడం వలన ఎముకలు, కండరాలకి కూడా బలాన్ని ఇస్తుందండి. ఓకేనండి, ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా నీచు వాసన లేకుండా ఎండు రొయ్యల రెసిపీ రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.